ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి మీద రోజు రోజుకి సొంత పార్టీలోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులంతా కూడా తమ అసమ్మతిని కూడా వెళ్ళగక్కుతున్నారు. అసమ్మతి తీవ్రత అనేది రాను రాను పెరుగుతూ పోతుంది ఆమె మీద. ఆమెకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గలమెత్తుతున్నారు. ఆమె నాయకత్వం పట్ల తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. ఒక రాజకీయ ప్రత్యర్థి పార్టీ అధినాయకురాలుగా ఉన్నటువంటి షర్మిల చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద పోరాటానికి బదులుగా తోడబుట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ దృష్టి కూడా సాధిస్తుంది. అదేవిధంగా ఆయన మీద ఎక్కువగా విమర్శలు కూడా చేస్తుంది. పీసీసీ పగ్గాలు అందుకున్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద చేసినటువంటి విమర్శల కంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలే అధికంగా ఉన్నాయనేది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులంతా కూడా వెల్లపుస్తున్నారు. వాళ్ళ ఆవేదన కూడా, వాళ్ళ అసమ్మతిని కూడా చెప్తున్నారు. తన కుటుంబం వ్యక్తిగత వివాదాలకు మాత్రమే షర్మిల పరిమితం అయ్యారనేది ఆమె చేస్తున్నటువంటి ట్వీట్లు, స్టేట్మెంట్లు, ప్రెస్ మీట్లను బట్టి ఈజీగా అర్థమైపోతుంది. రాజకీయాల మీద అవగాహన లేని వ్యక్తి కూడా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఒక వంక జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా అన్ని విధాలుగా పోరాటాన్ని సాగిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం దీనికి భిన్నమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు గు గుప్పించినప్పటికీ మాజీ ముఖ్యమంత్రి అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని సైతం సదరు వివాదంలోకి రావడం పరిపాటి అయిపోయింది. ఇవన్నీ కూడా సొంత పార్టీ నుంచే నాయకులంతా కూడా విమర్శలు కూడా చేస్తున్నారు షర్మిల గారి మీద. ఈ క్రమంలోనే తాజాగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, లోక్సభ మాజీ సభ్యుడు జీవి హర్షకుమార్ ఆయన తెర మీదకి వచ్చాడు. నేరుగా షర్మిలను ఉద్దేశించి కొన్ని ఘాటైన విమర్శలు కూడా చేశాడు. ఓ జాతీయ పార్టీకి నాయకత్వం వహిస్తూ కుటుంబ వివాదాలకి అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి ఆయన మండిపడ్డాడు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. సొంత అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తే చాలు, పార్టీ రాష్ట్రం ఎలా పోయినా అనవసరం అనే వివా ఆ విధానంలో షర్మిల వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా ఆయన విమర్శించడం కూడా జరిగింది. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బీజేపీ కంటే కూడా ఆమె ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎక్కడైనా సరే అధికారంలో ఉన్న పార్టీని ప్రభుత్వ విధానాలు, నిర్ణయాలను విమర్శిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం భిన్నం. స్వయాన పీసీసీ చీఫ్ ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీని విమర్శించడం సరికాదు. దీనివల్ల కాంగ్రెస్ పార్టీ పుంజుకోలేకపోతుందని చెప్పేసి జీవీ హర్షకుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఇలాంటి పరిస్థితి రావడం చాలా దౌర్భాగ్యం అని చెప్పేసి ఆయన ఘాటుగానే విమర్శలు కూడా చేశాడు.
ఎందుకంటే మొరుసు షర్మిల గారు గతంలో మాట్లాడిన మాటను కూడా ఆయన ఒకసారి చెప్పడం జరిగింది. తాను తెలంగాణ ఆడబిడ్డను, తెలంగాణలో పుట్టి పెరిగాను, అక్కడే చదువుకున్నాను అనేసి గతంలో బహిరంగంగా చెప్పుకొచ్చినటువంటి షర్మిలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పార్టీ బాధ్యతను అప్పగిస్తే ఇక్కడ ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారు అనేసి కూడా ఆ పాయింట్ని కూడా హర్షకుమార్ గారు లేవనెత్తాడు. మొన్నటి ఎన్నికల్లో ఒక శాతం మేర ఓట్లు పోలయ్యాయి కాంగ్రెస్ పార్టీకి. పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల కూడా డిపాజిట్లు కూడా కోల్పోయిందని చెప్పేసి కొంచెం తీవ్రంగానే మొరుసుపల్లి షర్మిల వ్యవహారం మీద ఆయన అభ్యంతరాలు కూడా వ్యక్తం చేశాడు. ఆమె తీసుకున్న నిర్ణయాల మీద తీవ్రంగానే ఖండించడం కూడా జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులను కాదు విమర్శించడం, అధికార పక్షంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ తీసుకున్న నిర్ణయాలను విమర్శించాలి తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. అటువంటి ఆయన మీద ఈయన ఈమె ఇలాంటి విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం? కుటుంబ తగాదాలు ఉంటే మీరు పర్సనల్గా చూసుకోండి, కానీ పార్టీకి లింక్ పెట్టి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. ఆయన హర్షకుమార్ ఒకడే కాదు, కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు ఆమె తీసుకున్న నిర్ణయాల మీద, ఆమె మాట్లాడే మాటల మీద కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ముందు ముందు ఈ పీసీసీ పదవి ఏదైతే ఉందో షర్మిలకి అది పోయేటట్టుగానే ఉంది.